వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరో జాబితాను కూడా విడుదల చేసింది. తన ఇన్ఛార్జీలకు సంబంధించి నాలుగు ఎంపీ స్థానాలకు, ఆరు అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలు ప్రకటించింది. కీలకమైన ఎంపీ స్థానాలు ఉన్నాయి. గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఉమ్మారెడ్డి వెంకటరమణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమించింది. ఉమ్మారెడ్డి వెంకటరమణ ఈయన మాజీ మంత్రి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లకు కుమారుడు. ఆయన కుమారుడిని ఇప్పుడు గుంటూరు ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టబోతోంది. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాసులు, ఇప్పటివరకు భరత్ ఉండేవారు, ఆయన్ను మార్చారు కాబట్టి అసెంబ్లీకి పంపిస్తున్నారు కాబట్టి ఇప్పుడు రాజమండ్రి ఎంపీగా గూడూరి శ్రీనివాసులు నియమించారు. నరసాపురం ఎంపీ అభ్యర్థిగా అడ్వకేట్ గూడూరి ఉమబాలను నియమించారు. ఇది రఘురామకృష్ణంరాజు ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా కీలకమైనది. ఇక్కడ అడ్వకేట్ గూడూరి ఉమా బాలను నరసాపురం నుంచి వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించారు. ఇక చిత్తూరు ఎంపీ అభ్యర్థిని మరోసారి మార్చారు. ఇది వరకు డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని చిత్తూరు ఎంపీ ఇన్ఛార్జ్గా ప్రకటించారు. అయితే ఇప్పుడు మళ్ళీ మార్పులు చేశారు. ప్రస్తుతం చిత్తూరు సిట్టింగ్ ఎంపీగానే ఉన్న రెడ్డప్పకే తిరిగి అవకాశం ఇచ్చారు. నారాయణ స్వామిని తిరిగి ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇన్ఛార్జ్గానే నియమించారు. జీడీ నెల్లూరుకు డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని ఈ లేటెస్ట్ జాబితాలో ఇన్ఛార్జ్గా నియమించారు. ఇక మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ ఇష్యూ చాలా రోజులుగా వైసీపీలో నడుస్తుంది. ఆయన అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడైతే ఆయనకు కూడా ఇక టికెట్ నిరాకరించినట్టే అర్థమవుతుంది. మైలవరం వైసీపీ ఇన్ఛార్జ్గా తిరుపతి రావు యాదవ్ను నియమించారు. ఈయన జెడ్పీటీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇచ్చారు. కీలకమైన అంటే ఒక అగ్రవర్ణాలు అంటే కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గాన్ని ఈసారి బీసీలకు, యాదవులకు జగన్మోహన్ రెడ్డి కేటాయించేశారు. మార్కాపురం నుంచి కూడా కీలకమైన మార్పు జరిగింది. మార్కాపురం గిద్దలూరు మార్చేశారు. మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జ్గా అన్న రాంబాబుని నియమించారు. ఈయన ప్రస్తుతం గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. కొద్ది రోజుల క్రితం తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం లేదని అన్న రాంబాబు ప్రకటించారు. అయితే వైసీపీ నాయకత్వం చర్చలు జరిపిన తర్వాత ఆయన తిరిగి పోటీ చేసేందుకు సుముఖత వ్యక్తం చేశారు. దీంతో ఆయన్ను మార్కాపురానికి మార్చారు. గిద్దలూరు నుంచి మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జ్గా అన్న రాంబాబుని నియమించారు. ఇక గిద్దలూరు ఇన్ఛార్జ్గా నాగార్జున రెడ్డిని నియమించారు. ప్రస్తుతం ఈయన మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్నారు నాగార్జున రెడ్డి. ఆయన్ను గిద్దలూరుకి తీసుకుని వచ్చారు. అంటే గిద్దలూరు నుంచి అన్నా రాంబాబును మార్కాపురం, మార్కాపురం నుంచి నాగార్జున రెడ్డిని గిద్దలూరుకు తీసుకొని వచ్చారు. ఇక నెల్లూరు సిటీ, ఇక్కడ అనిల్ యాదవ్ ఉండేవారు. ఆయన నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో నెల్లూరు సిటీ వైసీపీ ఇన్ఛార్జ్గా డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ని నియమించారు. ఇక ఎమ్మిగనూరులో కూడా మార్పు జరిగింది. ఎమ్మిగనూరులో ప్రస్తుతం చెన్నకేశవరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఆయన మాచాని వెంకటేశ్వర్ల పేర్లను కూడా తెరపైకి తెచ్చారు ఇన్ఛార్జ్గా. అయితే ఇప్పుడు మరోసారి మార్పు చేశారు. ఎమ్మిగనూరు వైసీపీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా, అసెంబ్లీ ఇన్ఛార్జ్గా బుట్టా రేణుకను ప్రకటించారు. గతంలో ఈమె కర్నూలు ఎంపీగా కూడా పోటీ చేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి పోయారు. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు చాలా రోజుల క్రితమే. ఆమె చాలా కాలంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎట్టకేలకు ఇప్పుడు ఆమెని ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించారు. ఆమె వచ్చే ఎన్నికల్లో కూడా పోటీ చేసే అవకాశం ఉంది.